స్తోత్రం పిల్లరా. మరి ఈరోజు ఉదయకాలం దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి దేవుడు మనతో మాట మాటలు మనం ధ్యానం చేసుకుని సామెతల గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయలుపడును. ఏంటంటే యథార్థవంతంగా అంటే అప్రైట్లీ అని రాయబడింది. అంటే అప్రైట్లీ అంటే పర్ఫెక్ట్గా, బీ పర్ఫెక్ట్గా అనమాట. యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగా ప్రవర్తించు అంటే యథార్థంగా ప్రవర్తించేవాడు భయపడ్డు. దేనికి భయపడ్డు? ఎందుకంటే ఇప్పుడు లోపల ఏదైనా దాచిపెట్టుకున్నాడు భయపడతాడు, నటనంగా నటించేవాడు భయపడతాడు, కుటిలంగా ప్రవర్తించేవాడు భయపడతాడు, అంతరంగంలో ఏదైనా దాచుకునేవాడు భయపడతాడు. కానీ మరి యథార్థంగా ఉండేవాడికి ఏది ఉండదు అనమాట. అంటే లోపల ఎలా ఉంటాడో బయట కూడా అలాగే ఉంటాడు. అందుకని వాడి జీవితంలో భయం అనేది ఉండదు. అందుకే రాయబడింది యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగా ప్రవర్తించును. అంటే ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, మాట్లాడినా, ఏదన్నా పని చేసినా, లేకపోతే ఏదైనా ప్రాంతానికి వెళ్ళినా, ఏదైనా కార్యం చేయవలసి ఉన్నా, ఎవరైనా అధికారి దగ్గరికి వెళ్ళవలసి వచ్చినా, లేకపోతే మరొకరితో మరొకరితో ప్రయాణం చేయాల్సి వచ్చినా, సహవాసం చేయాల్సి వచ్చినా, ఏ విషయంలో కూడా భయపడకుండా మరి ధైర్యంగా, బహుధైర్యంగా ఉంటాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయముగా ప్రవర్తించును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం ఒకసారి చూసినట్లయితే, యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షించబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. యథార్థంగా ప్రవర్తించడం రక్షించబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు మూర్ఖ మూర్ఖంగా అంటే మరి ఒక భయం లేకుండా, ఒక క్రమశిక్షణ లేకుండా, ఒక విధేయత లేకుండా ఎలా పడితే అలా నడుచుకుంటూ ఏది పడితే అది మాట్లాడుతూ నడుచుకునే ప్రవర్తించేవాడంట హఠాత్తుగా పడిపోతాడంట. కానీ ఎప్పుడూ ఒకేలాగా ఉన్నటువంటి యథార్థమైన మనసు కలవాడు ఏమవుతాడంట? రక్షించబడతాడంట. స్తోత్రం కలుగును. అంటే మొదటి భాగంలో ఏం చదువుకున్నాం మనం? యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగా ప్రవర్తించును. రెండవ మాట, యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షింపబడును. అంటే నిర్భయంగా ఉంటాడు, రక్షణలోకి వస్తాడు అనమాట. ఇక మూడో విషయం చూసుకునేసరికి కీర్తనలో ఇరవై ఐదవ కీర్తనలో ఇరవై ఒకటో వచనం ఒకసారి ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వం నన్ను సంరక్షించును గాక. ఇక్కడ చూడండి, యథార్థత నిర్దోషత్వాన్ని సం సంరక్షిస్తుంట రక్షణ. అక్కడేమో యథార్థవంతో రక్షించబడుదని రాయబడింది. ఇక్కడేమో యథార్థతను నిర్దోషత్వం ఏం చేస్తాడంట? యథార్థ అంటే నిర్దోషత్వం అనమాట. ఈ రెండు కూడా ఏం చేస్తాయంట? నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను, నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వం నన్ను సంరక్షించును గాక అని చెప్పేసి అని రాయబడుతుంది. కాబట్టి పిల్లరా, మన జీవితంలో మనల్ని కాపాడేది మన గొప్పతనమో మనకు కలిగిందో శక్తో సామర్థ్యం కాదు. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని కాపాడేది ఒకటే ఒకటి ఏంటంటే ఈ యథార్థత అనే విషయాన్ని ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ప్రభు పేట మనం చేస్తాను. స్తోత్రం కలిగిన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో ఏమని రాయబడుతుందంటే, యథార్థత అంటే కాబట్టి సమయం రాకమునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేని గురించి తీర్పు తీర్చకూడదు. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును అని చెప్పేసి రాయబడుతుంది. అంటే ఎందుకు పౌలు గారు ఈ మాట రాశారంటే, చాలామంది యథార్థంగా ప్రవర్తించిన, చాలామంది యథార్థంగా జీవించిన, చాలామంది యథార్థంగా ఉన్నా కూడా అవి ఏంటంటే ఒకసారి అవి బయటికి ఎక్స్పోజ్ అవ్వవు, కనపడవు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మనం బాధపడిపోతూ ఉంటాం. అయ్యో మరి మనం ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కానీ మనకి గుర్తింపు రావట్లేదనో, లేకపోతే మన మనసు ఏంటో తెలియట్లేదనో, మన హృదయం ఏంటో తెలియట్లేదనో, మన ఆలోచన ఏంటో తెలియదని అని చెప్పేసి మనం బాధపడుతూ ఉంటాం. కానీ వాక్యం చెప్తుంది, పౌలు గారు కొరింథీ రాసిన సంఘానికి చెప్తా ఉన్నాడు, ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో ఎలా ఉంటుందంట. కాబట్టి సమయం రాకమునుపు అనగా ప్రభు వచ్చే వరకు దేని గురించి తీర్పు తీర్చొద్దు అంటే దేని గురించి ఎవరి గురించి కూడా మనం మరి మాట్లాడటం కానీ ఆలోచించడం ఏం చేయొద్దు. ఎందుకంటే ఆయన అంధకారం అందరి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయంలోని ఆలోచనలను బయలుపరచబడినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. అంటే ఒక్కోసారి వాడు చేసే యథార్థంగా ఉంటుంది కానీ దాన్ని మనం రికగ్నైజ్ చేయలేము, ఎందుకంటే మనకు అది అర్థం కాదు, మనకు కనపడదు. ఒక్కోసారి మనం ఎదుటివారిని సగమే చూస్తామండి, సగం చూడం. ఒక్కోసారి మన ఎదుటివారి విషయాల్లో సగమే వింటాం, సగం వినం. కాబట్టి పరిపూర్ణత అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. వాళ్ళ యథార్థతని, వారి నీతిని, వారి నిజాయితీని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. మనకు ఒక్కోసారి మంచి మాట్లాడటం మనకు చెడ్డగా అనిపిస్తూ ఉంటుంది, ఒక్కోసారి మంచిగా ప్రవర్తించడం చెడ్డగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు బయటపడతాయి అంటే ఇవన్నీ కూడా దేవుడు వచ్చినప్పుడు మరి ప్రతి హృదయంలోంచి బయటపడుతూ ఉంటాయి. అలాగే మనం కూడా మన విషయంలో కూడా ఏదైనా పొరపాటు జరిగినా, ఏదైనా లోపం జరిగినా మరి దేవుడు వచ్చినప్పుడు సంపూర్ణత, మనం చేసిన మంచి మేలు ఏంటనేది ప్రభువే వెలుగులోకి తీసుకొస్తాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది పిల్లలు. మరొక భాగాన్ని చూసుకున్నట్టయితే కీర్తనలు ఇరవై ఆరవ కీర్తన చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలను ఒకసారి ధ్యానం చేసుకున్నట్లయితే, నేను యథార్థవంతుని నడుచుకున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. కీర్తనకారుడు అంటే నేను యథార్థవంతుడిగా ఉన్నాను కాబట్టి నన్ను ఏం చేయాలి, నువ్వు విమోచించుము, నన్ను కరుణించుము. సమభూమిలో నా పాదం నిలిపి ఉన్నాను, సమాజంలో యెహోవాను స్తుతించెదను. అంటే మైదాన ప్రాంతంలో నా పాదాలు నిలిపి ఉన్నాను, దేవుని సన్నిధిలో నేను దేవుణ్ణి స్తుతించెదను అని రాస్తున్నాను. ఏంటంటే నేను యథార్థవంతుని నడుచుకుంటున్నాను కాబట్టి నన్ను విమోచింపుము, నన్ను కరుణించుము. హిజ్కియా ప్రార్థన చేసిన యథార్థంగా నీ సన్నిధిలో ఎలా నడుచుకున్నాను నీకు తెలుసు, నీకు తెలుసు అని చెప్పేసి అని ప్రార్థన చేశాడు. వెంటనే మరణకరమైన రోగం వచ్చినప్పుడు కూడా దేవుడు దాన్ని తప్పించి పదిహేను సంవత్సరాల ఆయుష్ని పెంచాడు అనమాట. కాబట్టి యథార్థత అనేది రక్షిస్తుంది, యథార్థత అనేది సంరక్షిస్తుంది, యథార్థత అనేది మరి నిర్భయంగా ప్రవర్తించేలాగా చేస్తూ ఉంటుంది. కాబట్టి పిల్లలు ఏదైనా సరే మరి మనం యథార్థంగా నడుచుకోవటానికి అలవాటు చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. చిన్న చిన్న విషయాలకి మనం అబద్ధాలు ఆడటం కానీ, చిన్న చిన్న విషయాలు తప్పిపోవటం కానీ, చిన్న చిన్న విషయాలు భయపడటం కానీ అలాంటివి ఏమి చేయకూడదు. మనుషులు ఏమి మనల్ని ఏమీ చేయలేరు. ఒక్కోసారి ఏంటంటే చిన్న చిన్న విషయాలకి మొహమాటానికి పోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం. ఒక్కోసారి చిన్న చిన్న సందర్భాల్లోనే తేలికపాటి పొరపాటు, చిన్న పొరపాట్లు అవి, కానీ అది మనసాక్షిని దెబ్బతీస్తూ ఉంటాయి. అటువంటి వాటి జోలికి పోకుండా మనం ప్రభువుని దృష్టిలో పెట్టుకొని, మన ప్రభువు గొప్పవాడు, మన ప్రభువు మరి యథార్థవంతుడు, మనల్ని కూడా యథార్థంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి మనుషులు కాకుండా మన దేవునికి భయపడుతూ మన జీవితాన్ని, మన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగితే అది ఎంతైనా మంచిదని చెప్పేసి ప్రభువు పేట మనం చేస్తాం. కాబట్టి ప్రతి విషయంలో మనకు మాటల్లో కానీ, ప్రవర్తనలో కానీ, ఆలోచన కానీ, నడకలో కానీ, సహవాసంలో కానీ, చేసే పని చేసే విధానంలో కానీ మనకి ఏం కావాలి? యథార్థత కావాలి. యథార్థత మనం సంరక్షిస్తూ ఉంటుంది. యథార్థత మనం తప్పించింది. యథార్థత మనం నిర్భయంగా ప్రవర్తించేలాగా చేస్తుంది. ఉదయకాల సమయంలో మనందరం కూడా యథార్థత కలిగి దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో అలాగే సమాజం అనేటువంటి మనుషుల మధ్యలో కూడా యథార్థంగా జీవించడానికి, యథార్థంగా బ్రతకటానికి, నిర్భయంగా జీవించడానికి ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించను గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడ, ప్రేమ తన కృపగల దేవుని స్తోత్రాలు. యథార్థంగా ప్రవర్తించడం, నిర్భయంగా ప్రవర్తించడం నీ వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభా, మేము యథార్థంగా ప్రవర్తించాలి నాయన. మీరు యథార్థంగా ఉన్నట్టుగా మేము కూడా యథార్థంగా ఉండాలి ప్రభా. మా ప్రవర్తన, మా మాటలు, మా తలంపులు, మా క్రియలు అన్నీ కూడా యథార్థంగా ఉండాలి ప్రభా. దాన్ని బట్టి మీ నామానికి మహిమ కలుగుతుంది. అంత మాత్రమే కాదు ప్రభా, దాన్ని బట్టి మేము రక్షించబడతాం, దాన్ని బట్టి మేము విమోచించబడతాం ప్రభా. హిజ్కియా యథార్థ హృదయంతో ప్రార్థన చేయగా తండ్రి మరణకరమైనటువంటి రోగం తప్పిపోయి పదిహేను సంవత్సరాల ఆయుష్ని తను పొందుకున్నాడు ప్రభా. దానికి కారణం కేవలము యథార్థమైన ప్రార్థన. కాబట్టి మా జీవితాల తండ్రి మనుషులు ఎదురు కాకుండా మీ ఎదుట యథార్థంగా, నీతిగా, నమ్మకంగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.